Hi friends, welcome to Bobby truck vlogs. మన బండి అయితే గుమ్మలతోటి ఫ్యాక్టరీ దగ్గర అయితే లోడింగ్ అవుతుంది. ఆల్రెడీ అయితే లోడింగ్ అయితే మొదలు పెట్టారనమాట. గొడవలో అయితే లోడింగ్ అవుతుంది. బయట వర్షం వస్తుందని చెప్పేసి అయితే షట్టర్ అయితే వేసారనమాట. మనకైతే లోడింగ్ వచ్చి అయితే గన్నవరం దగ్గర అత్తకూరుకు అనమాట. మనమైతే ఇంతకు ముందు అయితే కోళ్ళ మేత తీసుకెళ్ళాం. కోళ్ళ మేత కానీ వేరే డిఫరెంట్ లోడ్ అనమాట ఇది. లోడింగ్ అయితే జాయి జాయిగా అయితే వేస్తున్నారు. ఇప్పుడు మనం వేసుకెళ్ళి లోడ్ అనమాట. ఇది చాలా స్మూత్గా ఉందన్నమాట. ఇది పిండి కింద అయితే ఉంది. మొన్న అయితే కోళ్ళ మేత వేసుకెళ్ళాం అనమాట. ఇదైతే కొంచెం అయితే గరుగ్ గరుగ్గా ఉందనమాట. ఇప్పుడు వేసుకెళ్ళే లోడ్ అయితే క్వాలిటీ అనమాట. ఇది అదే ఎక్కువ రేటు. మనకైతే ఫ్యాక్టరీ అయితే సరుకు అయితే చాలా ఉందనమాట. వీళ్ళైతే బస్తాలు అయితే మోస్తున్నారు. మొత్తం వీళ్ళైతే రెండు జట్లు అనమాట. వీళ్ళు ఒకరేమో లోడింగ్ చేసేవాళ్ళు, ఒకరేమో బస్తాలు గట్రా మోస్తారనమాట. లోపల నుంచి అయితే మోస్తున్నారు. దోస్తులు, మన బండి అయితే లోడింగ్ అయితే అయిపోయిందనమాట. ఫ్యాక్టరీలో అయితే వీడియో అయితే తీయొద్దని చెప్పారు. ఇప్పుడు టైం వచ్చి అయితే పది అవుతుందనమాట. టైర్ల షాప్ దగ్గర అయితే ఉన్నాం. మనకైతే రైట్ సైడ్ లోపల టైర్ బయట టైర్ అయితే మొత్తం పంచర్ అయిపోయి అయిపోయింది అనమాట. టైర్లు అయితే పనిపెట్టినాయి. అది పంచర్ అయిందో ఏదో మొత్తం టైర్ అయితే ఖతం అయిపోయింది. మొత్తం మొత్తం అరిగిపోయినాయి అనమాట. ఇప్పుడైతే టైర్ అయితే తీసేసాం. మన స్టేపిన్ టైర్ కూడా అయితే అసలు గాలి అయితే లేదు.
బాబీ, ఇది లీక్ అవుతుంది చూడు. ఉమ్మెట్టు ఉమ్మె ఏ లీక్ అవుతుందా?
బుడగొస్తుంది డాడీ, బుడగొస్తుంది లైట్గా.
ఒత్తి తగ్గిపోద్ది,
స్టేప్నీ కూడా అయితే లీక్ అయిపోతుంది అనమాట. నొక్కు కూడా అయితే బాగాలేదు. ఇప్పుడైతే నైట్ టైం అయితే టైర్లు అయితే పనిపెట్టినాం అనుకో.
ఒత్తి తగ్గిపోద్ది.
టైర్ అయితే ఓపెన్ చేస్తున్నారనమాట. ఇప్పుడైతే టైర్కి అయితే చిన్న మేకైతే దూరిపోయింది అనమాట. ఇప్పుడైతే టైర్కి అయితే గాడ్ అయితే కడతారు. మన బండ్లు అయితే స్పేర్ సూపులు అయితే ఉన్నాయన్నమాట. ఆల్రెడీ అయితే బండ్లు అయితే ఎప్పటి నుంచి అయితే ఉంటున్నాయి. సూప్ అయితే ఉందన్నమాట. సూప్ కూడా అయితే పోయి ఉంటుంది. ఇప్పుడైతే గాడ్ కట్టినప్పటికైతే లేట్ అవుద్ది అనమాట. టైర్ అయితే ఓపెన్ చేస్తారనమాట. ఇప్పుడైతే గాడ్ అయితే కడుతున్నారు. స్క్రూ దూరిపోయి అయితే కన్నం అయితే పడిపోయింది అనమాట టైరు. ఇంకా నెగ్లెక్ట్ చేయడం ఎందుకని చెప్పేసి అయితే ఇంకైతే గాడ్ అయితే ఏం చేస్తున్నాం అనమాట. ఒకవేళ ఎంచుకుంటూ వెళ్ళిపోతే రన్నింగ్లో ఏ రాయి తగిలితే మొత్తం టైర్ అయితే బ్లాస్ట్ అయిపోద్ది అని చెప్పేసి అయితే చిన్నది ఉన్నప్పుడే చేంజ్ చేసుకుంటే మనకైతే పెద్దది అవుతాం. ఇంకా లేట్ అవుతే లేట్ అవుద్ది అని చెప్పేసి అయితే ఏం చేస్తున్నాం అనమాట.
టైర్ల పని అయితే అయిపోయింది. టైర్లు కూడా ఎక్కించేసుకున్నాం అనమాట. ఇప్పుడు టైం వచ్చి అయితే పన్నెండు అయితే అవుతుంది. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకైతే బయలుదేరిపోతాం, పని అయిపోయింది కాబట్టి. మొత్తం ఇక్కడైతే చాలా చీకటిగా ఉందన్నమాట. మొత్తం ఇక్కడ లైట్లు కూడా అసలు లేవు. ఇంకైతే బయలుదేరిపోతున్నాం అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది మనకి. యాక్చువల్గా అయితే మనకైతే టైర్లు పంచర్ అవ్వకపోతే అన్లోడింగ్ పాయింట్ సగం దగ్గరలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ లేట్ అయ్యడం వల్ల అయితే ఇప్పుడైతే తెల్లవారుజామున అయిపోద్ది అనమాట మనం వెళ్ళినప్పటికీ. కొవ్వూరుకి అయితే రీచ్ అయిపోయాం అనమాట. కొవ్వూరు టోల్ గేట్ దగ్గర అయితే ఉన్నాం. ఈ కాడి నుంచి అయితే మనకైతే టోల్ గేట్లు అయితే తగులుతాయి. ఇంకా ఇదేనమాట మనకైతే Kovvur toll gate, first toll gate. First toll gate అయితే పాస్ చేస్తున్నాం. ఒక్కోసారి అయితే ఫాస్టాగ్ అయితే కనెక్టింగ్ అవుతలేదు అనమాట. చాలా లేట్ అయిపోతుంది టోల్ గేట్ దగ్గర. ఒక్కోసారి స్పీడ్గా అయితే కనెక్ట్ అవుతుంది, ఒక్కోసారి అయితే కనెక్ట్ అవుతలేదు. ఇప్పుడు చాలా లేట్ అయిపోతుంది ఒక్కోసారి టోల్ గేట్ దగ్గర. ఇప్పుడైతే కనెక్ట్ అయిందనమాట. మనమైతే ఫస్ట్ టోల్ గేట్ అయితే పాస్ చేసేసాం, అయిపోయింది. మనం ఇంకా గన్నవరం వెళ్ళేప్పటికైతే నాలుగైదు టోల్ గేట్లు ఉంటాయి అన్నమాట. ఇదేనమాట ఫస్ట్ టోల్ గేటు. మన బండి అయితే చాలా జాగి ఎక్కుతుంది అనమాట. గడ్డలు అనమాట, పెద్ద పెద్ద గడ్డలు అయితే ఉన్నాయి. మన పక్కన బళ్ళు ఏమో ఏమో స్పీడ్ స్పీడ్గా అయితే వెళ్ళిపోతున్నాయి అనమాట. మన బండి ఏమో జాయి జాయిగా జాయి జాయిగా ఎక్కుతుంది. మనమైతే కొద్దిగా టన్నేజ్ అయితే ఎక్కువ వేసాం అనమాట. జాయిగా చాలా జాయిగా ఎక్కుతుంది. మన పక్కన మాత్రం బళ్ళు మాత్రం తగ్గేదే లేదు అంటున్నాయి. ఇంకా చాలా స్పీడ్లు అయితే వచ్చేస్తున్నాయి అనమాట. మన బండి అయితే ఎక్కలేక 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 ఎక్కుతుంది. బండి వెనకాల బండి బండి వెనకాల బండి అయితే వచ్చేస్తున్నాయి, తెగ వచ్చేస్తున్నాయి. మన బండి అయితే జాయిగా ఎక్కుతుంది. వీరవల్లి టోల్ ప్లాజాకి అయితే రీచ్ అయిపోయాం అనమాట. మనకైతే ఇక్కడ నుంచి అయితే అన్లోడింగ్ పాయింట్కి అయితే ఇంకో సగం అయితే దూరం ఉంటుంది. సగం దూరం అయితే వచ్చి ఇంకో సగం దూరం అయితే ఉంటుంది. టోల్ గేట్ దగ్గర అయితే చాలా లేట్ అయిపోతుంది. వీరవల్లి టోల్ ప్లాజా అయితే పాస్ చేస్తాం అనమాట, అయిపోయింది. ఎదర ఎక్కడైనా చాయ్ షాప్ ఉంటే చాయ్ తాగేసి అయితే బయలుదేరుతాం.
మనం అసలు బయలుదేరిన కాడి నుంచి అసలు బండి అయితే ఆపలేదనమాట. నాన్ స్టాప్ అయితే కొట్టుకుంటూ అయితే వచ్చాం. టైర్లన్నీ వీటి ఎక్కిపోతాయని చెప్పేసి అయితే ఒకసారి ఆపామన్నమాట. మనం ఘాటు కట్టించిన టైర్ అయితే మొత్తానికైతే ఎగుడు దిగుడు ఎగుడు దిగుడు అయితే అరిగిపోతుంది. ఈ టిప్పు దింపు వచ్చాకైతే సెట్ అయితే వేయాలన్నమాట. ఏదో రకంగా ఈ టిప్ అయితే వెళ్ళి వచ్చేసిన వెంటనే అయితే టైర్లు అయితే మార్చేస్తాం, సెట్ అయితే వేయాలి కంపల్సరీగా. ఈ స్టెపిన్ టైర్ ఏమో గాలి ఏమో లీక్ అయిపోతుంది అనమాట. గాలి అయితే సెట్ అవ్వలేదు దానికి, ఆల్రెడీ గాలి అయితే తగ్గిపోతుంది. ఈ టైర్లు పర్లేదు, లెఫ్ట్ సైడ్ టైర్లు బాగానే ఉన్నాయి. ఇవైతే సీల్ టైర్ అనమాట, కొత్తవి అనమాట ఇవి. మనకైతే హౌజింగ్లు అయితే రెండు సెట్లు అయితే కొత్తవి అయితే వేసాం. ఫ్రంట్ కూడా అయితే కొత్తవి అనమాట. ఓ సెట్ వేస్తే మనకైతే సరిపోద్ది డమ్మీలకి. ఇక్కడ బొంకు ఉందనమాట, బొంకులు అయితే ఆపాం. కాలాపూర్కి అయితే రీచ్ అయ్యాం. కాలాపూర్ దగ్గర అయితే చాయ్ షాప్ అయితే ఉందనమాట. చాయ్ తాగుదామని చెప్పేసి అయితే బండి అయితే ఆపాం. మనమైతే అన్లోడింగ్ పాయింట్కి అయితే దగ్గర దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. మనకి ఎదరికి వెళ్ళగానే అయితే కాలాపూర్ టోల్ ప్లాజా అయితే ఉంటుంది. ఇదేనమాట కాలాపూర్ టోల్ ప్లాజా. ఇప్పుడైతే దీన్ని అయితే పార్క్ చేస్తున్నాం. కాలాపూర్ టోల్ ప్లాజా కూడా అయితే పార్క్ చేస్తాం అనమాట, అయిపోయింది. మనమైతే అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసాం. అన్లోడింగ్ పాయింట్ కాడ అయితే సిక్స్టీన్ టైర్లు అయితే రెండు ఉన్నాయన్నమాట. గుజరాత్ బళ్ళు మనకన్నా ముందు అయితే వచ్చినాయి అనమాట ఇవి. ఇక్కడైతే కాట అయితే గేట్ దగ్గర అయితే ఉంది. ఇంకా మళ్ళీ వాళ్ళు కట్ట ఇంకెవరు రాలేదనమాట. ఇప్పుడు టైం వచ్చేది ఏడు అవుతుంది. మన వెనకాల కూడా అయితే బళ్ళు అయితే ఇంకా రెండు అయితే ఉన్నాయి. బళ్ళు అయితే కాటా అయితే పెట్టమన్నారు. ఒక బండి అయితే సిక్స్టీన్ టైర్లు వెళ్ళిందనమాట. ఇది అయిపోయిన తర్వాత మన బండి అనమాట. మన బండి అయితే సెల్ఫ్ కొట్టి అయితే రెడీగా ఉంచుకున్నాం. మన బండి అయితే కాటా అయితే ఎక్కిస్తున్నాం. యాక్చువల్గా అయితే మన బండి అయితే మూడో బండి అనమాట. గుజరాత్ బండి అయితే ఒక బండి అయితే సరుకు బాగాలేదని చెప్పేసి దాన్ని అయితే పక్క అయితే పెట్టారు. మన బండి అయితే వచ్చామని చెప్పారు. ఎక్కించు ఎక్కించు ఎక్కించు. అక్కడి నుంచి కటింగ్ కోసం మొత్తం ఇదంతా గడ్డ కింద అయితే ఉందనమాట. అక్కడి నుంచి అయితే కొంచెం స్పీడ్గా వస్తే సరిపోదును. స్పీడ్గా రాకుండా కటింగ్ కోసినందుకు ఎక్కలేదు ఇది. మొత్తానికైతే కాటా అయితే ఎక్కించాం.
అన్లోడింగ్ పాయింట్ అంతా బంద బందగా ఉందన్నమాట. బళ్ళు దిగబడిపోయేలా ఉన్నాయి ఇక్కడ. అన్లోడింగ్ పాయింట్ అయితే మొత్తం గలీజ్ గలీజ్గా అయిపోయింది అనమాట. మొత్తం బంద బంద అయిపోయింది. ఈ బండి అయితే అన్లోడింగ్ అయ్యి బయటికి వస్తుంది అనమాట. ఈ సిక్స్టీన్ టైర్లు అయితే బుడదలు అయితే టైర్లు అయితే గిరగిరమని తిరుగుతూ ఉంటాయి. ఆల్రెడీ అయితే టైర్లు తిరుగుతున్నాయి. లాస్ట్కి ఏమవుద్దో చూద్దాం. బండి అయితే మొత్తానికి అయితే తిప్పారు. కాకపోతే టైర్లు అయితే గిరగిరమని తిరుగుతున్నాయి అనమాట. వర్షాకాలం అయితే ఎక్కడ దిగబడదో తెలీదు. టైర్లు అయితే చాలా గట్టిగా అయితే తిరుగుతున్నాయి. ఇంక బండి వచ్చేలా లేదనమాట. ఇది ఇప్పుడు దాకా ముందుకెళ్ళింది, ఇప్పుడైతే వెనక్కి వెళ్తలేదు. మన బండి అయితే అన్లోడింగ్ అయితే పెడుతున్నాం. సిక్స్టీన్ టైర్లు అయితే దిగబడిపోతే అక్కడే ఉండిపోయింది అనమాట. టైర్లు అయితే బందులు అయితే తెగ తిరిగేస్తున్నాయి. ఈ బందులు ఒకటి టైర్లు ఒకటి జారిపోతాయి అనమాట. కటింగ్లు అయితే జారిపోతున్నాయి. ఈ బండి దిగబడడం వల్ల అయితే మన బండి అయితే వెనక్కేసి మళ్ళీ ముందుకు వచ్చి రావాల్సి వస్తుంది. ఈ అన్లోడింగ్ పాయింట్లు అయితే కరెక్ట్గా ఫిక్స్డ్ అనమాట. ఫిక్స్డ్గా సరిపోయే బండి సరిపోయే ప్లేసే ఉంది. ఏమాత్రం తేడా వచ్చినా ఈ అటు పక్కన స్తంభాలు తగిలేస్తాయి, ఇటు పక్కన ఈ స్తంభం తగిలితే బస్తాలు అయితే కింద పడిపోతాయి. కరెక్ట్గా బండి పట్టే ప్లేసే ఉంది. మొత్తానికి అయితే అన్లోడింగ్ పాయింట్లు అయితే పెట్టేసాం. అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు. బస్తాలు అయితే దింపేస్తున్నారు. మనం వేసుకొచ్చిన లోడ్ అయితే సాంపులు అయితే తీసుకుంటున్నారనమాట. ఈ ఫ్యాక్టరీలు అయితే అన్లోడింగ్ చేస్తే అయితే సాంపులు అయితే తీసుకుంటున్నారు. ముందైతే వేరే ఫ్యాక్టరీలోకి వెళ్ళాం అనమాట. అనపర్తి తుప్పలపూడి సైడ్కి వెళ్ళినప్పుడు అయితే లోడ్తో ఉన్నప్పుడైతే వాళ్ళు అయితే సాంపులు అయితే తీసుకున్న తర్వాత అయితే ఒక అరగంట పోయాకైతే మనల్ని అయితే అన్లోడింగ్ అయితే పిలిచేవారు. ఇక్కడ అలా కాదు, అన్లోడింగ్ చేస్తేనే సాంపులు అయితే తీసుకుంటున్నారనమాట. మనమైతే పొద్దున్న నుంచి అయితే టిఫిన్ అయితే చేయలేదు. టిఫిన్ చేయడానికి వెళ్తాం ఇప్పుడు.
టిఫిన్ అయితే చేసి అయితే వచ్చామన్నమాట. అంతలోకి అయితే అయితే సగం అయితే అన్లోడింగ్ అయితే చేశారు. ఇంకా మూడు నెట్లు అయితే ఉందన్నమాట. సగం అయితే అన్లోడింగ్ అయితే అయిపోయింది. ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నాను. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.